ధర్మజ్ఞులైన పురుషులు ధర్మువునకు బాధ సేయు ధర్మువునైనన్ ధర్మముగా మది దలపరు ధర్మువు సర్వంబునకు హితంబుగ వలయున్. ప్రాణభయమున వచ్చి ఇప్పక్షి నన్ను నాశ్రయించె నాసితు నెట్టి యదముడైన విడువడనినన్ నేనెట్లు విడుతు దీని నాసిత త్యాగమిది ధర్మువగునే చెప్పుమా అని ననుగ్రహించితి మహావిహగోత్తమయంచు సంతసంబున శిబి తక్షణంబయసి పుత్రిక నాత్మ శరీర కర్తనంబనగుడు చేసి చేసి తన యంగమునంగల మాంసమెల్లబెట్టినన్ గపోత భాగమ కడింది గడిందుచునుండెనత్తులన్. పిల్లలు, దీన్ని రేపు బాగా నేర్చుకొని రండి.